Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Pushpa cinema జాతర థియేటర్లో ఫుల్ జోష్లో ఉంది. ప్రీమియర్ షోస్ నుంచి సినిమాపై ఒకటే talk, super hit, bumper hit, blockbuster hit, ఇలా ఫ్యాన్స్ నుంచి మామూలు జనాల వరకు అంతా సినిమా హిట్ అనే అంటున్నారు. కానీ మరికొందరు మాత్రం ఈ సినిమాలోని డైలాగులు పట్టుకొని వాటిని మెగా ఫ్యామిలీకి అంటగడుతున్నారు. పుష్పరాజ్ చెప్పిన ఈ డైలాగులపై వివాదాన్ని సృష్టిస్తున్నారు. ఇంతకీ pushpa 2 సినిమాలో ఉన్న ఆ వివాదాస్పద డైలాగులేంటి? ఎవడ్రా బాస్, ఎవడికిరా బాస్ అని ఓ డైలాగ్. ఒకడు ఎదుగుతుంటే చూడలేక డౌన్ కావాలని కోరుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు అని మరో డైలాగ్. పావలా పర్సెంట్ వాటాగాడివి ఏంట్రా నీ మాట వినేది అని ఇంకో డైలాగ్. రేయ్ నువ్వు ఇట్టాగే వాగినవో అనంతపురం తీసుకుపోయి గుండు గీకిస్తా అని కూడా మరో డైలాగ్. pushpa 2 సినిమాలో హీరో Allu Arjun పలికిన మాటలివి. వీటిని కాస్త జాగ్రత్తగా గమనిస్తున్న వాళ్ళంతా ఏదో కొడుతుంది పుష్ప అని అంటున్నారు. మెగా ఫ్యామిలీని ఉద్దేశించి బన్నీ ఇలాంటి డైలాగులు రాయించుకొని మరీ సినిమాలో చెప్పాడని అనుమానిస్తున్నారు. చిరంజీవితో పాటు పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ను ఉద్దేశించి ఇలా బన్నీ డైలాగులు చెప్పింది నిజమే అయితే చిన్న విషయం కానే కాదని అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంలో మెగా ఫ్యాన్స్ నుంచి కూడా తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. 3 దశాబ్దాలకు పైగా స్టార్ హీరోగా మాత్రమే కాదు, నెంబర్ 1 హీరోగా టాలీవుడ్ను ఏలారు చిరంజీవి. అందుకే ఆయన్ను అభిమానులు, సినీ పెద్దలు ప్రేమతో మెగాస్టార్ అని, అన్నయ్య అని, బాస్ అని పిలుస్తుంటారు. ఇప్పటి తరంలో రాజమౌళి లాంటి దిగ్గజ దర్శకులు కూడా తెలుగు సినీ పరిశ్రమకు చిరంజీవియే పెద్ద అని ఓ దశలో కామెంట్ చేసిన సందర్భం ఉంది. అలాంటి బాస్ అన్న పదాన్ని పట్టుకొని ఎవడ్రా బాస్, ఎవడికిరా బాస్ అని చెప్పడం కథపరంగానే లేక చిరంజీవిని, ఆయన కుటుంబాన్ని ఉద్దేశించా అన్న చర్చ టాలీవుడ్లో జోరుగా జరుగుతుంది. ఆడు, ఆడి కొడుకు, ఆడి తమ్ముడు అని స్పెషల్గా చెప్పడం ఈ చర్చకు కారణమవుతుంది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కాకముందు వైసీపీ నేతలు చేసిన ట్రోలింగ్ అందరికీ ఇంకా గుర్తుండే ఉంటుంది. పావలా గాడివి, పావలా కమిషన్ గాడివి అంటూ అప్పట్లో వైసీపీ నేతలు నానా రచ్చ చేశారు. ఇప్పుడు పుష్పలో డైలాగ్ కూడా పావలా పర్సెంట్ వాటా గాడివి, ఏంట్రా నీ మాట వినేది అని చెప్పాడు Allu Arjun. గతంలో ఓ వేడుకలో ఫ్యాన్స్ అందరూ పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తుంటే చెప్పను బ్రదర్ అని వివాదాన్ని మొదలుపెట్టిన బన్నీ ఇప్పుడు పావలాగాడు అంటూ పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి డైలాగ్ చెప్పాడా అని పవన్ ఫ్యాన్సే కాక సాధారణ జనాలు కూడా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇక గతంలో పరిటాల రవి పవన్ కళ్యాణ్కు గుండు కొట్టించారని ఓ రూమర్ ప్రచారంలో ఉంది.
అది అబద్ధమని పరిటాల కుటుంబం స్వయంగా చెప్పినా కూడా పవన్ అపోనెంట్ వర్గం మాత్రం ఆ ప్రచారాన్ని బాగా వాడుకుంది. ఇప్పుడు పుష్ప సినిమాలో చూస్తే రేయ్ నువ్వు ఇట్టాగే వాగినవో అనంతపురం తీసుకుపోయి గుండు గీకిస్తా అని ఓ డైలాగ్ ఉంది. పరిటాల రవిది అనంతపురం జిల్లాలోని పెనుగొండ నియోజకవర్గం. ఈ డైలాగ్లో అనంతపురంతో పాటు గుండు గీకించే ప్రస్తావన కూడా ఉంది. దీంతో ఈ డైలాగ్ కూడా పవన్ కళ్యాణ్ను ఉద్దేశించే అన్న చర్చ జరుగుతుంది. ఎలా తీసుకున్నా సరే, కథ ప్రకారమే డైలాగులు రాసుకున్నారని చెప్పినా సరే, pushpa 2 సినిమాలోని డైలాగులపై మాత్రం తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. ఇది ఎక్కడికి దారితీస్తుంది? మెగా వర్సెస్ అల్లు అన్నట్టుగా టాలీవుడ్లో వార్ జరగడం ఖాయమా, లేదంటే ఇది కాలంలో కలిసిపోయే విషయమేనా అన్నది ఇప్పటికైతే సమాధానం లేని ప్రశ్న అవుతుంది. ఈ వివాదంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.